Janasena శ్రేణులకు ఒక అతిపెద్ద పండగ. పార్టీ పుట్టి పెరిగిన తర్వాత ఎంతవరకు ఎప్పుడూ చేసుకోలేని ఒక అతిపెద్ద పండగ చేసుకోబోతున్నారు. మరికొద్ది గంటల్లో అందరూ కూడా ఇప్పుడు చెలో చిత్రాడ బాట పట్టారు. పిఠాపురం నియోజకవర్గం మొత్తం కిక్కిరిసిపోయింది. ఎక్కడ హోటల్స్ కూడా ఖాళీ లేవు. ఎక్కడెక్కడి నుంచో జనాలు, మన రాష్ట్రం నుంచే కాదు పక్క రాష్ట్రాల నుంచి కూడా ముందుగానే పబ్లిక్ వచ్చి అక్కడ తిష్ట వేసి కూర్చున్నారు. Pawan కళ్యాణ్ ఏం మాట్లాడతారు, Janasena ఆవిర్భావ దినోత్సవంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఆవిర్భావ దినోత్సవాలని దీనికి సంబంధించి భారీ ఏర్పాట్లు కూడా చేశారు. లక్షల సంఖ్యలో ప్రజలు హాజరవుతారు అని అంచనా వేస్తున్నారు. దాదాపు 15 లక్షలకు పైగా సభ్యత్వాలు ఉన్న నేపథ్యంలో 10 లక్షలకు పైగా జనాభా వచ్చే అవకాశం ఉంది అనేది, ఇందులో యువత కీలక పాత్ర పోషించబోతున్నారు అనేది కూడా. అలాగే ఇప్పటికే వాస్తవానికి ఇది 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కాబట్టి ఇటు చెన్నై నుంచి, అటు బెంగళూరు నుంచి, అలాగే హైదరాబాద్ నుంచి, అంటే పక్క రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర మొత్తం 4 రాష్ట్రాల నుంచి కూడా భారీగా జనం వచ్చే అవకాశం ఉంది అనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్నమాట. అంటే పోరాటమే ఊపిరిగా, సాహసమే ఆయుధంగా పార్టీని ఏర్పాటు చేసి ప్రతిపక్షంలో ఉండి ఉండి అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎంగా హోదా తీసుకున్న Pawan కళ్యాణ్ ఆయన రాజకీయ ప్రయాణంలో ఎలాంటి ఆటుపోటులు ఎదుర్కొన్నారు, ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటిని ఎలాగా ఎదురొడ్డి నిలబడ్డారు, ఎలా ముందుకు నడిచారు అనే దానికి సంబంధించి, అలాగే భవిష్యత్ కార్యాచరణ పార్టీకి సంబంధించి ఉండబోతుందా, ఎలా ఉండబోతుంది, ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఇవన్నీ కూడా దాదాపు సుమారు ఒక పవర్ఫుల్ స్పీచ్ ఒక గంట పాటు ప్రసంగించే అవకాశం అయితే ఉంది అనేది ఆ పార్టీ వర్గీయులు చెబుతున్నమాట. Pawan కళ్యాణ్ ప్రసంగం కోసమే అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరికొద్ది గంటల్లో ఒక విజయ కేతనం ఎగరవేసేందుకు సిద్ధమవుతున్నారు Janasena. దీనికి సంబంధించి భారీ ఏర్పాట్లు చేశారు. అలాగే అధికారంలో ఉన్నారు కాబట్టి, కూటమిగా మిత్రపక్షంగా కూడా ఉన్నారు కాబట్టి అధికారికంగా కూడా అన్ని భద్రతా చర్యలు కూడా తీసుకున్నారు. ఒక రకంగా పిఠాపురంలో Pawan ఒక అఖండ విజయం నేపథ్యంలో అక్కడే సభ పెట్టడం, వాస్తవానికి గతంలో భీమవరం నుంచి, గాజువాక నుంచి పోటీ చేశారు. మేబీ అక్కడ కనుక గెలుపొందుంటే ఈ సభ పెట్టే అవకాశం ఆ ప్రాంతానికి వచ్చి ఉండేది. కానీ పిఠాపురంలో గెలిచారు కాబట్టి ఇప్పటికే పిఠాపురం Pawan అడ్డా అంటూ నాదెండ్ల మనోహర్ చేసిన ప్రకటన ఇప్పుడు నెక్స్ట్ డేనే ఈ కార్యక్రమం చేయడం, మొత్తానికి ఏం జరగబోతోంది, ఎలాంటి ప్రసంగం చేయబోతున్నారు Pawan కళ్యాణ్ అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.